రష్మి గౌతమ్ గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన పనిలేదు. తన అందచందాలతో తెలుగు టీవీ రంగంలో మంచి పాపులర్ అయ్యారు. ఈటీవీలో వచ్చే కామెడీ షో జబర్దస్త్లో యాంకరింగ్ చేస్తూ తెలుగు రాష్ట్రాల్లో మంచి క్రేజ్ సంపాదించుకుంది ఈ ముద్దుగుమ్మ. తెలుగు సినీ ప్రియులకు, టీవీని వీక్షించేవారికి రష్మి అంటే తెలియని వారుండరంటే అతిశయోక్తి కాదు. అంత పాపులర్ ఈ భామ. ప్రస్తుతం ఈ ముద్దుగుమ్మ ఓవైపు సినిమాల్లో నటిస్తూనే యాంకరింగ్గా కూడా అదరగొడుతోంది. రష్మికి కాస్తా సామాజిక స్పృహ ఉన్న సంగతి తెలిసిందే. ఆమెకు మూగ జీవాలంటే ఎంత ప్రేమో ప్రత్యేకించి చెప్పాల్సిన పనిలేదు. మూగ జీవాలనే కాకుండా మహిళలపై జరిగే అకృత్యాలపై కూడా రష్మి స్పందిస్తూ ఉంటారు. తనదైన శైలిలో యాంకరింగ్ చేస్తూ, అవకాశం ఉన్నప్పుడు అడపా దడపా సినిమాలు చేస్తూ, తన అందాలతో కనువిందు చేస్తూ విపరీతంగా క్రేజ్ సంపాదించుకుంది. ఆ మధ్య రష్మి హీరోయిన్గా నటించిన గుంటూరు టాకీస్ కేవలం రష్మి పేరు తన అందచందాలతోనే హిట్ అయిందని అంటారు ఆమె అభిమానులు.